ఇతరత్ర హాస్పిటల్లో చూపించినప్పుడు ఆమెకు పంటి సమస్య తగ్గలేకపోయినప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. హలో గైస్, అందరికీ సలాములు, నమస్కారములు. శ్రీకృష్ణ డెంటల్ కేర్లో రావడం ముఖ్యంగా ఏమంటే, మా మిస్సెస్కు చూపించడం జరిగింది. ఇక్కడ ఆమెకు పంటి నొప్పితో బాధపడుతున్నప్పుడు ఇతరత్ర హాస్పిటల్లో చూపించినప్పుడు ఆమెకు పంటి సమస్యతో అంత ఇబ్బంది కలిగించి తగ్గలేకపోయినప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూపించిన తర్వాత ఆమెకు చాలా బాగా అయింది, నయమైంది. చాలా చక్కగా వీరు ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ ఉండే పంటి సమస్యకు అన్ని చూస్తున్నారు. మరి శ్రద్ధ తీసుకొని జాగ్రత్తగా, చాలా సున్నితంగా ఇక్కడ ఉండే స్టాఫ్ కానీ ఇక్కడ ఉండే పరికరాలతో మీకు నయం చేయడం జరుగుతున్నది. మా మిస్సెస్ కూడా ఇప్పుడు చాలా బాగుంది. వేరే హాస్పిటల్ పేరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మేలైంది. శ్రీకృష్ణ డెంటల్ కేర్లో బ్రిజేష్ కృష్ణ గారు బండారు గారికి కృతజ్ఞతాభావం తెలుపుతూ.